కలకనడంలో తప్పు లేదురా. అర్హత అర్హత లేకుండా కలగంటే ఆవిరైపోతావు.
మీకు మందు చూపు లేదు గాని ముందు చూపు ఉంది కెప్టెన్. ఇంకో పది మైళ్ళు దాటితే కృష్ణపట్నం దాటేస్తాం. ఇంకో యాభై మైళ్ళు దాటితే దేశమే దాటేస్తాం. ఇంకా మనల్ని ఆపేవాడెవ్వడూ లేడు, రాడు.
వస్తాడు
ఎవడు?
కృష్ణకోట వారసుడు.
అంత మునగాడా?
తెల్లవాళ్ల తుపాకులకి రొమ్ము చూపించిన రక్తం వాళ్ళది. వాడి తాత నీలాంటి మోసగాళ్లకే మోసగాడు. వాడి మామ నీలాంటి దొంగలకి టక్కరి దొంగ.
అయితే వీడెవడు?
చెప్పడం ఎందుకు, నువ్వే చూస్తావుగా.
కెప్టెన్, ఎవడో వస్తున్నాడు. కాల్చి పారేయండి వాడిని. నీ హీరో కథ పూర్తయిపోయిందా?
కథ పూర్తవ్వడానికి ఇది క్లైమాక్స్ కాదు, ఇంట్రొడక్షన్.
Your countdown starts now. Ten, nine, eight, seven, six, five, four, three, two, one.
నా సాధన ఆరాధన ఇంట్లో కూర్చోటానికి కాదు బాబు. నిప్పులు చెలరేగే ధనవంతుల కళ్ళల్లో నీళ్లు తిరగాలి, పేద సాధల గుండెల మంటలు చల్లారాలి. నా బలాన్ని తెలివిని అందుకే వినియోగిస్తాను. నువ్వు కూడా అలా చేస్తే సంతోషిస్తాను. ధనవంతులకు ఒక నీతి, దరిద్రులకు ఒక నీతి కాదని నిరూపిస్తాను.
అమ్మా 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 మా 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 నాకు సూపర్ కల వచ్చింది తెలుసా?
ఇదిగో టొమాటో రుద్దుకో, ఇంకా ఫేర్గా అవుతావు.
నీ పెరుగు టమాటా. పొద్దున్నే మంచి కలొచ్చిందని వస్తే చెప్పే మూడు ఉత్సాహం సర్వనాశనం చేసావు.
రే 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 నాన్న నాన్న సారీరా. కళ అని ముందే చెప్పొచ్చు కదా. సరే చెప్పు, అదేంటి కళ చెప్పు. లవ్వా, యాక్షనా, ఎమోషనా?
ఇంట్రొడక్షన్.
సూపర్, అద్దరిపోయింది. హీరో అంటే ఆ మాత్రం బిల్డప్ ఉండాలి. అయినా ఇప్పటిదాకా గుర్రం ఎక్కిన ప్రతి hero super star, megastar, power star అయిపోయారు. నువ్వు కూడా పెద్ద స్టార్ అయిపోతావురా.
స్టార్ కాదు కదా, కనీసం బ్యాక్గ్రౌండ్ ఆర్టిస్ట్ కూడా కాలేడు. కలలు కనడం తప్పు కాదురా, అర్హత అర్హత తెలుసుకోకుండా ఆశపడితే ఆవిరైపోతావు.
సేమ్ డైలాగ్ అమ్మా, కల్లో గన్ను ఇక్కడ గంట.
కలల్లో బిర్యానీ వండుకుంటే రియాలిటీలో కడుపు నిండదురా, రియాలిటీలోకి రా.
రియాలిటీలో ఉండి మీరేమైనా ప్రైమ్ మినిస్టర్ అయ్యారా ఏంటి?
పశువుల డాక్టర్గా.
ఆ పశువులే మనకి మేత పెడుతున్నాయి బాబు.
అయినా కొడుక్కి follow your passion, chase your dreams అని చెప్పాలి గాని
అమీర్పేటలో కోర్స్ చేయి, అమెరికాలో జాబ్ చేయని కాదు.
రేపటి నుంచి నువ్వు ఏ కోర్స్ చేయకురా, మన క్లినిక్ వచ్చి పశువులకి థర్మామీటర్ పెట్టు.
ఆ థర్మామీటర్ ఏదో మీరే పెట్టుకోండి.
మా అమ్మ, మా నాన్న వీళ్ళ గురించి చెప్పడానికి ఆపలేదు. యాక్చువల్లీ మీకు సుబ్బుని పరిచయం చేయాలి.
అమ్మా సుబ్బు, సుభద్ర, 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 ఫోను.
అరవకు.
ఏంటే ఇంకా లేవలేదా?
అమ్మా లేచాను.
త్వరగా రెడీ అవ్వు, ఈ రోజు నిన్ను చూడ్డానికి అబ్బాయి వస్తున్నాడు.
అమ్మా, ఈ సడన్ సడన్ పెళ్లి చూపులు నాకొద్దు.
ఇదే విషయం మీ నాన్నకు చెప్పనా? ఎందుకే నిన్ను హైదరాబాద్ లో ఉంచొద్దని చెప్పాను.
ఆ ఫోన్ నాది.
నువ్వు ముంబై వచ్చాయి.
ఓకే, రెడీ అవుతాను.
రే సరిగేరా.
ఇవాళ సుభద్రకి పెళ్లి చూపులంట.
అవును, సుభద్రకి ఈ రోజు పెళ్లి చూపులంటగా.
అవునమ్మా,
సుభద్రకే పెళ్లి చూపులంట.
ఆహా అవునా?
ఆ అమెరికా సంబంధం అంట.
ఓహో.
కుర్రాడికి జీతం నెలకు నాలుగు లక్షల పైనే.
అలాగా.
త్వరగా రెడీ అవ్వే, టైం అవుతుంది.
బామ్మ, ఇంట్లో స్వీట్స్ ఉన్నాయిగా?
స్విగ్గీలో ఆర్డర్ పెట్టానే, ఈ పాటికి వచ్చేయాలి.
హాయ్.
హాయ్. పే చేయలేదా?
పెళ్లి చూపులు ఖాళీ చేత్తో వస్తే బాగోదని స్వీట్స్తో వచ్చానండి.
ఓహో, I'm so sorry. Actually T shirt చూసి స్విగ్గీ అనుకున్నా.
కళ్ళజోడు చూసి పెళ్లి కొడుకు అనుకోలేదా?
Madam Swiggy.
Okay, thank you.
Already paid madam.
Black T shirt, it's my favourite.
I'm sorry.
It's okay, let's start fresh.
So
You are Subhadra, right?
అసలే పెళ్లి కొడుకు వచ్చే టైం అయింది. స్విగ్గీ అబ్బాయిని తీసుకొచ్చి హాల్లో కూర్చోబెట్టావంటే?
బామ్మ, పెళ్లి కొడుకు.
అయ్యో, టీ షర్ట్ చూసట్లా అనుకున్నా బాబు.
It's okay బామ్మగారు. మ్మ్. ఈ టీషర్ట్ వేసుకుని నేనే తప్పు చేశాను.
కొంచెం కాఫీ తీసుకొస్తా బాబు.
వెల్, మీరు
బాబు, కాఫీ తీసుకో బాబు.
Thank you. ఇది లోపల పెట్టండి. Well,
Sorry sorry sorry.
It's okay, it's okay, you please relax. కూర్చోండి, కూర్చోండి. ఈరోజు నా టైం ఏం బాగాలేదు.
ఫీల్ అవ్వకు బాబు, ఇంకా కాఫీ తీసుకొస్తా.
It's okay, let's start fresh.
Let me come to the point directly. మీరు ఫోటోలో కన్నా బయట చాలా బాగున్నారండి.
బిస్కెట్ బామ్మ, సార్కి కాఫీతో పాటు బిస్కెట్ కూడా కావాలంట.
ఎవడీడు?
ఈ అపార్ట్మెంట్లోనే వేస్ట్ ఫెలో.
ఏంటమ్మా, బాల్ కావాలా? వెళ్ళి ఆడుకో. వెల్, ఎక్కడున్నావు?
అదే నేను అందంగా ఉన్నానని చెప్తున్నారు. మీరు కూడా హ్యాండ్సమ్ గా హీరోలా ఉన్నారు.
ఓ thanks.
వాడు హీరో అయితే మరి నేనేంటి?
పెళ్లి కొడుకుని పట్టుకుని వాడు వీడు ఏంట్రా?
ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు?
మాట్లాడతా.
ప్లీజ్.
ఇంకేం చేయాలి?
ఇంకేం చేస్తాం? One more.
Coffee ready.
ఏం టైమింగ్ సార్.
అర్జున్, కాఫీ.
వదిలేండి బామ్మగారు, ఇప్పుడే అయింది.
అమ్మా, ఒక్క కాఫీ తాగుతాడా? రోజుకు రెండు మూడు కాఫీలైనా తాగుతాడు.
అంతా మీ ఆధ్వర్యంలో జరుగుతుందన్నమాట. సంతోషం, మరి వెళ్ళొస్తాను.
ఈసారి వచ్చేటప్పుడు మీ అమ్మగారిని నాన్నగారిని తీసుకురా బాబు.
ఎందుకులేండి, ఇవన్నీ వాళ్ళ ముందు బాగోదు. వెళ్ళొస్తాను. ఏంటి ఇంకా ఉందా?
Let's start fresh.
Arjun, coffee తాగుతావా?
ఇప్పుడు కాదులే బామ్మ, తర్వాత తాగుతాను.
అబ్బాయి ఏంటమ్మా కాఫీ తాగకుండా వెళ్ళిపోయాడు?